Mangalagiri వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పార్టీ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కట్టేవాళ్ళు అనేది నేను చెప్పింది కాదు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రిలీజ్ అయిన లెక్కల్లో సంబంధించింది, పన్ను విధా విధానాల్లో సంబంధించింది. మరి మిగతా ముప్పై ఎనిమిది శాతం కట్టిన వాళ్ళకే నువ్వు మొత్తం మా సొమ్మంతా కూడా దోచి పెడతానంటే మరి మన జీవితాలు ఏం కావాలి, మన పిల్లల జీవితాలు ఏం కావాలి, మన మన స్త్రీల జీవితాలు ఏం కావాలి? ఇంకా ఏ విధంగా పంపుతున్నాడంటే ఇవాటికి పంపుతున్నాడు. నిజంగా ఎంత హాస్యాస్పదమైన విషయం అంటే, ఈయన మహాత్మా గాంధీ, బాబాసాహెబ్ అంబేద్కర్ వీళ్ళంతా అవకాశాల్ని అందిపుచ్చుకొని వాళ్ళతో పాటు ఈయన కూడా పెద్ద డెవలప్ అయ్యాడంట. ఎంత గొప్పగా అబద్ధం చెప్తున్నారు చూడండి. పాపం ఆయన మహాత్మా గాంధీ పంచి కట్టుకొని భుజాలు చొక్కా కూడా లేకుండా దేశమంతా తిరిగి స్వాతంత్రానికి పాటుపడ్డాడే. రెండు ఎకరాలతో వచ్చినాడు నువ్వు, లక్ష కోట్లు ఉన్నాయని నువ్వే చెప్పావే, నువ్వు గొప్పడివా? నువ్వు వాడితో సమానం అని చెబుతావా? మా చెవుల్లో పూలు పెట్టి చూస్తున్నావా? ఇవి గమనించాలి. చదువుకున్న వాళ్ళు, చదువు తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఈ విషయాలన్నీ కూడా ఒకసారి ఆలోచించేయమని మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ, మోసం మాత్రం గ్యారంటీ కార్యక్రమాన్ని మనం తీసుకున్నాం. మన పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి జరిగినటువంటి సంవత్సరంలో ప్రజలందరినీ ఏ రకంగా మోసం చేశారు, చెప్పింది ఒకటి చేసింది ఒకటి, చెప్పిన ప్రకారం ఏది అమలు పరచకుండా గత ప్రభుత్వం దారుణాల వల్లే మేము వేయలేకపోయామని ఇటువంటి కళ్ళబొల్లి మాటలన్నీ చెప్పుకుంటా ఆయన ఈ రోజు వరకు కూడా వస్తారు. నిజంగా అన్ని సూపర్ సిక్స్ అన్ని కూడా ఇచ్చామని చెప్పి ఎమ్మెల్యేలందరినీ, పార్టీ నాయకులందరినీ ఇళ్ల దగ్గరికి వెళ్ళి తిరగమని చెప్పి, మరి మహిళలకు పదిహేను వేల రూపాయలు ఇచ్చాడా? లేదు. యాభై సంవత్సరాలకు ప్రతి ఒక్కళ్ళకు కూడా పెన్షన్ ఇస్తానన్నాడు, అది లేదు. అట్లానే నిరుద్యోగ భృతి ఇవ్వాల. మరి అన్నీ ఎట్లా ఇచ్చానని చెప్పి చెప్తున్నాడు. అసలు చెప్పటానికి కూడా అర్థం కూడా లేకుండా ప్రజలందరికీ కూడా ఇలాంటి మాటలు, మరి పేపర్లు కూడా అన్నీ ఇచ్చినారని చెప్పింది వాస్తవం కాదని రాసే పేపర్లు కూడా లేకుండా పోయింది.
ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలుపునిచ్చారు. ఒక సంవత్సరం పాటు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం పరిపాలన చేసింది. ఈ సంవత్సర పరిపాలన ఏ విధంగా ఉందో నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. తీవ్రమైనటువంటి ప్రజా వ్యతిరేకతను, అసంతృప్తిని మూటగట్టుకున్నటువంటి ప్రభుత్వం. ఎందుకు మూటగట్టుకున్నదంటే, ఎన్నికలకు ముందు ఏదైతే చెప్పారో, ఏదైతే ప్రజలకు ఆశ కల్పించారో, ఏదైతే వాగ్దానాలు చేశారో వాటిని పరిపూర్ణంగా అమలు చేసే పరిస్థితి లేదు. ఇక ముందు కూడా చేస్తారని గ్యారంటీ లేదు. తూతు మంత్రంగా కొన్ని చెప్పి ప్రచారం చేసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చేసుకొని సుపరిపాలన అని దీనికి పేరు పెట్టారు. సుపరిపాలనలో ఇది తొలి అడుగట, ప్రజల్లోకి వెళ్ళాలి అని వారు నిర్ణయించుకున్నారు. మంచిదే, ఏ ప్రభుత్వమైనా మంచి పరిపాలన చేసుకొని ప్రజలకు మరి మంచి పరిపాలన అని చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తే ప్రజలు హర్షిస్తే తప్పులేదు.
Entertain is different from the inspiration. సమయంతో పాటు పిచ్చాపాటీగా సమాధానాలు, చర్చలు జరుపుకోవటం ఒక కాన్సెప్ట్ అయితే, మిమ్మల్ని అందరినీ కార్యోన్ముఖులు. ఎందుకంటే సంవత్సరం కాలం అయింది, నాలుగు సంవత్సరాలు ఇంకా ఈ యొక్క పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. అంత భావి బరువైనటువంటి బాధ్యతను పుస్తకాల మీద తీసుకున్నారు మీరు. అండ్ మోరోవర్ ఇక్కడ మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ గారు ఇక్కడ స్థానిక శాసనసభ్యులుగా ఉన్నారు. ఆయన్ని ఎదుర్కొని ఢీకొని ఈరోజు మీ అందరు నిలబడ్డారంటే మీ అందరికీ నా హృదయపూర్వక అభినందన తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఎందుకంటే అసలు మీ ప్రజలు కూడా ఎన్నిసార్లు మోసపోతారు? రెండు వేల పంతొమ్మిదిలో మనం చెప్పినటువంటి పనులన్నీ కాకుండా ఇంకా ఎక్కువ పనులు కూడా చేశాం మనం.